కోపము అనర్థము. ఒకటి. మూఢుడు కోపపడునది నిమిషములోనే బయలుపడును. సామెతలు పన్నెండు పదహారు. మూర్ఖులకు ఏదైనా చెప్పిన వెంటనే కోపము విపరీతంగా వస్తుంది. రెండు. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము. కీర్తనలు ముప్పై ఏడు ఎనిమిది. కోపము వలన చాలా కీడు, నష్టము, దుష్టకార్యములు జరుగును. మూడు. నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. మత్తయి ఐదు ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు. నరహత్య చేయువాడు విమర్శకు లోనైతే కోపపడువాడు కూడా విమర్శకు లోనవుతున్నాడు. కాబట్టి కోపము కూడా నరహత్యతో సమానము అని అర్థము. నాలుగు. కయీను హేబెలు అన్నతమ్ములు. హేబెలు గొర్రెల కాపరి, కయీను సేద్యగాడు. ఇద్దరు దేవునికి బలులు అర్పించెను. కయీను మంచి పంట ఇష్టపూర్తిగా ఇవ్వనందున దేవుడు అంగీకరించలేదు. అందుకు కయీను కోపముతో తన తమ్ముడైన హేబెలును పొలముకు తీసుకుపోయి చంపెను. క్లుప్తంగా చెప్పబడినది. ఆదికాండం నాలుగు మూడు నుంచి ఎనిమిది. మంచి పని చేయక ఎప్పుడు ఇతరుల మీద కోపపడువారు ఆ కోపము వలన హత్య చేసే ప్రమాదం ఉంది అని దీని అర్థం. ఐదు. కోపపడుడి గాని పాపం చేయకుడి. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. అపవాదికి సోటియకుడి. ఎఫెసీ నాలుగు ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు. మనిషికి సహజంగా కోపం వచ్చినా ఆ కోపం వలన పాపం చేయకూడదు. ఆ కోపం కూడా సూర్యుడు అస్తమించే వరకే ఉండాలి. కానీ చాలామంది ఎప్పటికీ కోపంతోనే ఉంటారు. అలా ఉండవద్దని అర్థం. ఆరు. నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు కనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. యాకోబు ఒకటి పంతొమ్మిది. నీవు యేసుని నీ రక్షకుడిగా అంగీకరిస్తే వినుటకు తొందరపడి, మాటలాడుటకు నిదానించి, కోపపడే విషయంలో కూడా చాలా నిదానంగా ఉండాలి. ఏడు. ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలెను. అతడు స్వేచ్ఛాపరుడును ముఖ్యోపియు తీతుకు ఒకటి ఏడు. సంఘములో పెద్దగా ఉండాల్సిన వారికి ఏ ఏ అర్హతలు ఉండాలో ఈ వాక్యం స్పష్టం చేస్తుంది. మరియు కోపం కూడా వీరికి ఉండకూడదని అర్థం. ఎనిమిది. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటినన్నిటినీ విసర్జించుడి. కొలస్సీ మూడు ఎనిమిది. క్రైస్తవులు ఎవరైనా సరే కోపమును తప్పకుండా జయించగలగాలి.